ప్రస్తుత ఎమ్మెల్యే వివి జయనాగేశ్వర రెడ్డి గారు మరి ఎవరి సూచన మేరకు, ఏ చోటామోటా నాయకుల మాటలు వినో, లేకపోతే కొత్తగా షాడో ఎమ్మెల్యే అని కొత్తగా పేరు వస్తుంది, మరి ఆయన మాట వినో, మరి ఎమ్మెల్యే గారు ఈ విధమైన పనులకు పూనుకోవడం మంచి పద్ధతి కాదు, మంచి సాంప్రదాయం కాదు. మేము ఆయన అడుగుతున్నాం ఎమ్మెల్యే గారిని. గతంలో వాళ్ళ తండ్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, ఎంతో చక్కగా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఎమ్నూరు డెవలప్మెంట్ చేశారు. కానీ మీరు అదే స్థానంలో మీకు కూడా మా ఎమ్నూరు నియోజకవర్గ ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు, మీరు ఎమ్మెల్యేగా ఉండండి అని. మీరు ఏం చేయాలి? మీరు ఎమ్మెల్యేగా మేము మీకు ఎన్నుకున్నాం, మా ప్రజలు ఎన్నుకున్నారంటే మీరు ఏం చేయాలి? అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి. అంతేగాని అంటే మీరు ఎమ్మెల్యే అయినారంటే మీకు అన్నీ తెలిసి ఉంటాయని మేము మిమ్మల్ని ఎమ్మెల్యే చేసింటారు ప్రజలు. మీరు ఏమి తెలియకుండా పక్కన చోటమోట నాయకులు, రాజకీయ అనుభవం లేని నాయకులు, రాజకీయంగా ఎటువంటి అనుభవం లేని షాడో ఎమ్మెల్యేని మాటలు వింటూ మీరు ఎమ్మెల్యే స్థానానికి మచ్చ తెస్తున్నారు. దయచేసి మీరు ఇప్పుడైనా కళ్ళు తెరవండి. షాడో ఎమ్మెల్యే మాటలు వినొద్దండి, చోటామోటా నాయకుల మాటలు అస్సలు వినొద్దండి. మీకంటూ ఒక విజనరీ ఉండాలి. మీరు ఎమ్మెల్యే అయినారు, మీకంటూ ఒక నాలెడ్జ్ ఉండాలి. ఈ విధమైన పనులకు పాల్పడితే మీకు డ్యామేజ్ అవుతుంది తప్ప మీ కింది స్థాయి నాయకులకు డ్యామేజ్ కాదని మీరు తెలుసుకోవాలి. ఇలాంటివి చేయడం వల్ల మీ పార్టీకి, ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారికి డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఆయనకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలాంటి సాంప్రదాయానికి మీరు పూనుకోవద్దండి ఎమ్మెల్యే గారు. దయచేసి మీ చోటామోటా నాయకుల మాటలు వినొద్దండి, ఆ షాడో ఎమ్మెల్యే మాటలు వినొద్దండి. మీకంటూ ఒక నాలెడ్జ్ ఉంటుంది, మీరు ఎమ్మెల్యే, మీకు ఒక తెలివితేటలు ఉంటాయి, మీ తెలివితేటలు ఉపయోగించి రాజ్యం వెళ్ళండి. ఇట్లా చిల్లర రాజకీయాలు చేయడం మంచి పద్ధతి కాదు. మేము ఇప్పటికీ మీరు చేశామని మేము నమ్మడం లేదు. మీ చిల్లర మొక్కలు ఏమో ఇవన్నీ చేపించారని మేము నమ్ముతున్నాం బలంగా. కాబట్టి వారి మాట వినొద్దండి దయచేసి. మీరు రేపు పొద్దున మంచిగా అభివృద్ధి చేయమని మీకు వేడుకుంటున్నాం. అలాగే మా మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు 4 సార్లు ఎమ్మెల్యే అయినారు. ఆయనను దూషించిన విషయంలోనే ఇబ్రహీం అనే సిఐ గారిని మేము క్షమాపణ కోరాం. అందులో భాగంగానే ధర్నాలో కూర్చున్నాం. ధర్నాలో కూర్చున్నప్పుడు కూడా మరుసటి రోజు బంద్ ప్రకటించాం. కానీ పోలీసు వారంటే మాకు గౌరవం కాబట్టి పోలీసు వారి విజ్ఞప్తి మేరకు ఆ రోజు చేయవలసిన బంద్ను కూడా పోలీసు వారికి గౌరవించి వారికి వాళ్ళ ఒక మాటకు విలువిచ్చి మేము ఆ రోజు బంద్ను విరమించుకున్నాం. కాబట్టి పోలీసు వారంటే మాకు అమితమైన గౌరవం ఉంది. కాబట్టి మీరు రాజకీయ మాటలు విని ఎస్ఐ నాయక్ గారు ఏదైతే కేసు పెట్టారో దయచేసి ఈరోజు వాళ్ళ గవర్నమెంట్ ఉంటుంది, రేపు మేముంటాం. కానీ మీరు అలా కాదు సార్, మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, మీ స్టేషన్ కాకపోతే ఇంకో స్టేషన్ పోతారు. కానీ మాపై కక్షపూరితమైన కేసులు పెట్టి మీరు ఏం సాధిస్తారని డాక్టర్ నాయక్ సార్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన పెట్టిన కేసు ఏదైతే ఉందో ఆయన రాజీ చేసుకొని విరమించుకుంటే మంచిదని ఈ ప్రెస్ మీట్ భాగం మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు శ్రీమతి బుట్టా రేణుక మేడం గారి ఆదేశాల మేరకు నిన్నటి రోజున జరిగినటువంటి మాకు డిఎస్పీ ఆఫీస్ నుంచి ఫోన్ రావడం జరిగింది. మీరు డిఎస్పీ ఆఫీస్కి రావాలి అని 8 పేర్లు వాళ్ళు చెప్పి మీరందరూ డిఎస్పీ ఆఫీస్కి రావాలి, మీ పైన కేసు నమోదైంది, దయచేసి మీరు డిఎస్పీ ఆఫీస్కి రావాలని చెప్పి వాళ్ళు పోలీసు వారికి తెలియజేయగా వారి మాట గౌరవించి మేము 8 మంది A1గా రవికుమార్ రెడ్డి, A2గా యూకే రాజశేఖర్ గారు, A3గా బనవాసి బసిరెడ్డి గారు, A4గా D Nazir Ahmed municipal vice chairman నేను, A5గా సునీల్ కుమార్ గారు, A6గా నందవరం మండల కన్వీనర్ శివప్పగౌడ్ గారిని, అలాగే A7గా సోగనూరు భీమరెడ్డి గారిని, A8గా మన ఎమ్నూరు మండల ఎంపీపీ కేశన్న గారిని మేము ఈ విధంగా కేసు ఫైల్ చేయడం జరిగింది. కాబట్టి మీరు అందరూ వచ్చి మీ ఆధార్ కార్డులతో తీసుకొని వచ్చి మీరు నోటీస్ తీసుకొని వెళ్ళవలసిందిగా, విచారణకు హాజరై నోటీస్ తీసుకొని వెళ్ళవలసిందిగా వాళ్ళు మొన్న మాకు ఫోన్ చేయడం జరిగింది. అందులో భాగంగా మేమందరూ పోలీసు వారు గౌరవించి అక్కడికి వెళ్ళాం. వెళితే మీ మీద SC ST case నమోదైంది అని చెప్పడం, ఎందుకు సార్ మేమేం చేశాము మేము వారిని అడగడం జరిగింది. వారు మీరు డిసెంబర్ 16వ తేదీన సోప సర్కిల్ నందు చేసిన ధర్నాలో మీరందరూ పాల్గొని మా టౌన్ ఎస్ఐ గారిని దూషించారని చెప్పి కేసు పెట్టడం జరిగింది అని వాళ్ళు మాకు తెలియజేయడం జరిగింది. మేము వాళ్ళని ప్రశ్నించాము, సార్ 16వ తేదీ 12వ నెల 2024 సంవత్సరం నాడు జరిగిన ధర్నా కార్యక్రమంలో జరిగినటువంటి సంఘటనను మీరు 12/1/2025 దాదాపుగా నెల రోజులు తర్వాత మీరు స్పందించి కేసు పెట్టినాము రండి అని పిలవడం ఎంతవరకు సమంజసం సార్? ఇది 16వ తేదీ జరిగిందనుకో, ఇప్పుడు మీరు కంప్లైంట్ దారుడు ఎవరు? మన పట్టణ ఎస్ఐ డాక్టర్ నాయక్ గారు. వారు ఒక ఉన్నత పోలీస్ అధికారి, ఆయనకు అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు. మళ్ళీ 16వ తేదీ జరిగినటువంటి సంఘటనను 17కో 18కో కేసు పెట్టి ఆయన పెట్టాలనుకుంటే కేసు పెట్టి ఆయన పిలిపించాలి. కానీ ఆ విధంగా అట్లాంటి ఏం జరగలేదు. డైరెక్ట్గా 12వ తేదీ కేసు పెట్టి మమ్మల్ని అందరినీ దాంట్లో చేర్చి మాపై ఎస్సీ ఎస్టీ ఆట్రాసిటీ కేసు పెట్టడం, దీని వెనక ఎవరున్నారనేది మీకు ఈరోజు మీడియా సమావేశంలో తెలియజేయాలనే ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మాపై ఈ కేసులు పెట్టించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మేము ఒకటే తెలియజేస్తున్నాం. మీరు ఈరోజు కొత్త సాంప్రదాయం తీసుకొచ్చారు. ఈరోజు మీరు, రేపు మేము మీరు వేసే కేసులు ఎన్నైనా కానీ మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకా మాకు 4 ఏళ్ళు ప్రతిపక్ష హోదా ఉంటుంది, మీరు అధికార పార్టీలో ఉంటారు. ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, ఎంతమందిని వేధిస్తారో వేధించుకోండి, కానీ మేము భయపడం. మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కేసులకు భయపడలేదు. 16 నెలలు జైల్లో ఉన్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తికి అప్పుడు జరిగిన అన్యాయానికి ఆయన సీఎం అయ్యారు. అదేవిధంగా ఆయన కార్యకర్తలుగా మెలుగుతున్నటువంటి మేము, మాపై వస్తున్నటువంటి ఈ కేసులు, ఆయన నుంచి మాకు మీరు పెట్టే ఈ కేసులు ఎన్నైనా మేము భరిస్తాం అని మీకు తెలియజేస్తున్నాం. అందులో ముఖ్యంగా మా పార్టీ తరఫున పెట్టినటువంటి ఈ కేసులను మా ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మేడం గారు తీవ్రంగా ఖండించారు. డిఎస్పీ సార్ గారితో కూడా మాట్లాడారు. వారికి కూడా మేడం చెప్పారు, సార్ అనవసరంగా మా వాళ్ళని ఎందుకు మీరు కేసులో లాగుతున్నారు, ఆ కేసులో ఎవరైతే ఉన్నారో మీ వద్ద ఉన్న వీడియోలు ఏవైతే ఉన్నాయో చూడండి, ఆ వీడియోలో ఎవరైతే తప్పు చేస్తే వారిని శిక్షించండి అని మేడం స్వయంగా డిఎస్పీ గారికి ఫోన్ చేసి తెలియజేయడం జరిగింది. మీరు గ్రహించవలసిన విషయం ఏంటంటే, జరిగినటువంటి సంఘటన 16వ తేదీ, ఆ రోజు మన మీడియా మిత్రులు కూడా ఉన్నారు. మీడియా సమావేశంగా తెలియజేస్తున్నాం. ఇందులో ఎస్ఐ డాక్టర్ నాయక్ గారు అలాగే రవికుమార్ రెడ్డి గారు వాగ్వివాదం దిగితే మేము మాపై వేసినటువంటి కేసులో మేమైతే ఎవరైతే ఉన్నామో వారందరూ విడిపిస్తున్నాం. యూకే రాజశేఖర్ గారు, శివప్ప గౌడ్ గారు, కేశన్న గారు, సునీల్ కుమార్ గారు, మేము అందరు విడిపించేదానికే ప్రయత్నం చేసాం తప్ప ఎవరిని అధికారిని, ఏ పోలీస్ అధికారిని మేము దూషించలేదు. మీకు సాక్ష్యాధారాలతో సహా, మీ వీడియోతో సహా మీరు మీ ముందు ఉంచుతున్నాం.
ఇలాంటి కక్షపూరితమైన కార్యక్రమాలకి, సాంప్రదాయానికి తెరలేపారు వాళ్ళు.